యెహోవా పత్రీజీ. నేను 1990వ సంవత్సరంలో పిరమిడ్ ధ్యాన మందిరంలో జాయిన్ అయినాను. తదుపరి నాకు 60 ఏళ్ళు అప్పుడు సారు గురువుగారు షష్ఠి పూర్తి కూడా చేసినారు. 2024వ సంవత్సరం డాక్టరేట్ పట్టా సేవ చేసేందుకు గాను కూడా ఇచ్చినారు. PMCకి డబ్బులు 5.5 లక్ష, 6 లక్షలు 52.5 వెయ్యి కట్టించినాము. పిఎస్ఎస్ఎంలో సేవ చేస్తూ ప్రొద్దుటూరు సత్యదేవ పిరమిడ్ ధ్యాన మందిరానికి నిర్వాహకునిగా ఉంటున్నాను. ఆ ఆదివారం ఆదివారం 100 మందికి మాస్టర్లను పిలిపించి భోజనాలు కార్యక్రమము, సత్సంగము ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ నిర్వహిస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమం తిరుపతిలో జరిగే కార్యక్రమానికి, ఆ వారం రోజుల కార్యక్రమానికి ప్రపంచ శాంతి కొరకు ధ్యానం చేయడానికి ఉదయం 3 గంటలు, సాయంకాలం 3 గంటలు ధ్యానంలో కూర్చొని ఆ కార్యక్రమంలో మేము నిర్వాహకులుగా ఉంటూ అందరినీ సేవ చేస్తూ అందరికీ తెలియజేస్తున్నాము. కాబట్టి మీకు చేతనైనంత PMC వారికి, PMC PSSM వారికి సహాయ సహకారాలు అందించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను.